పైవాడు అన్నీ చూస్తున్నాడు, ఎవరైనా తప్పు చేస్తే తగిన శాస్తి జరుగుతుంది. రోజులో ఒక్కసారైనా ఈ మాట అంటుంటాం. మనిషిలో దేవుణ్ణి చూసేవాళ్ళు ఉన్నారు. ఆ మంచేదో దేవుని గుళ్ళోనే చేసి అడిషనల్గా పుణ్యం అడిగే వాళ్ళు ఉన్నారు. ఇంకొందరైతే దేవుడు శిక్షిస్తాడని నమ్మి పాప పరిహారాలు చేస్తుంటారు. చాలామంది పలు తప్పులు చేస్తూ క్షమించమని కోరుకునేందుకు ఆలయాలకు వెళ్తుంటారు. కొన్ని ఆలయాలకు భక్తులు భారీగా తరలి వెళ్లి మొక్కులు చెల్లించుకుంటారు. అయితే ఒక్కో ఆలయానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుందని అందరికీ తెలిసిందే. కొందరు దేవుణ్ణి విపరీతంగా నమ్ముతూ నిత్యం పూజలు, ఉపవాసాలు పాటిస్తుంటారు. కొన్ని ఆలయాలకు వెళ్ళి పూజలు చేస్తే కోరికలు నెరవేరుతాయని ఎంత దూరమైనా సరే వెళ్తుంటారు. పాపం పోగొట్టుకోవాలని దేవాలయాలకు వెళ్తారు. అలాగే సిద్ధాంతులు చెప్పే పరిష్కారాలు, పరిహారాలు చేస్తుంటారు. వాటి కోసం ఎంతో డబ్బు వెచ్చిస్తారు. కొన్ని రకాల దానాలతో కూడా పాపాలు పోగొట్టుకునే యత్నం కూడా చేస్తారు. ఇక ఇదిలా ఉంటే ఓ ప్రాంతంలో పాపం పోగొట్టుకున్నట్టుగా సర్టిఫికేట్ ఇచ్చే ఆలయం ఉందట. ఈ విషయం తెలిసిన వారంతా ఇలాంటి ఆలయాలు కూడా ఉంటాయా అని షాక్ అవుతున్నారు. అసలు ఆ గుడి ఎక్కడుందంటే శతాబ్దాలుగా తీర్థయాత్రలకు ప్రసిద్ధిగాంచిన ఆలయం Rajasthan లోని Prathapgarh లో. ఇక్కడకు వచ్చి దర్శించుకుంటే పాపాలన్నీ పోతాయని ఇక్కడి స్థానికుల నమ్మిక. అయితే దీనిని గిరిజనుల హరిద్వార్ అంటారు. ఈ ఆలయంలో ఎన్నో ఏళ్లుగా పాపం పోయినట్లుగా ధృవీకరణ పత్రాలు ఇచ్చే ఆచారం ఉంది. దీన్ని Gowthameswara మహదేవ్ పాపమోచన తీర్థంగా పిలుస్తారు. ఇక్కడ మందాకిని Papavimochini గంగాకుండ్ అనే రిజర్వాయర్ ఉంది. దీనిలో స్నానం చేస్తే సర్వ పాపాలు పోతాయని భక్తులు నమ్ముతుంటారు. ఈ గుడిలో కేవలం 12 రూపాయలు చెల్లించి నీటి గుండంలో స్నానం చేస్తే పాప విమోచన పత్రం ఇస్తారు. ఈ మేరకు ఆలయ పూజారి చెప్తున్న దాని ప్రకారం చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి గ్రామస్తులు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు వస్తుంటారు. వారందరికీ పాప విమోచన ధృవీకరణ పత్రం కూడా ఇస్తామని తెలిపారు పూజారి. ప్రతి ఏడాది ఈ Gowthameswara ఆలయంలో దాదాపు 250 నుంచి 300 దాకా పాప విమోచన ధృవీకరణ పత్రాలు ఇవ్వడం జరుగుతుందట. ఇక ఈ ఆచారం దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కొనసాగుతున్నట్టు అక్కడి దేవాలయ అధికారులు చెప్తున్నారు. మరి ప్రతి ఏడాది వేలాదిగా భక్తులు తరలి వస్తుంటారని, కేవలం పాపాలు పోగొట్టుకోవడం కోసమే కాక పూజలు కూడా నిర్వహిస్తారట అక్కడ.